Siti Vision 9:30 PM all prime time news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact number 8096012222. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
వివరాలకు వెళ్తే కొడంగల్ నియోజకవర్గం పోతిరెడ్డిపల్లికి సీఎం రేవంత్ రెడ్డి వెళ్లారు. పోతిరెడ్డిపల్లిలో Kosgi municipal floor leader Chintala Govardhan Reddy మృతి చెందారు. ఆయన భౌతిక కాయానికి సీఎం రేవంత్ రెడ్డి నివాళులర్పించారు. అనంతరం గోవర్ధన్ రెడ్డి కుటుంబాన్ని సీఎం రేవంత్ రెడ్డి పరామర్శించి ధైర్యం చెప్పారు. చింతల గోవర్ధన్ రెడ్డి తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. గోవర్ధన్ రెడ్డి గొప్ప నాయకుడని, తన వృత్తి పట్ల బాధ్యతతో ఉండేవారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. పోతిరెడ్డిపల్లిలో ప్రజల సమస్యలపై గోవర్ధన్ రెడ్డి నిత్యం కృషి చేసేవారని కొనియాడారు. గోవర్ధన్ రెడ్డి మరణం తీరని లోటని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అచ్చంపేట మండలంలోని మంత్రులు జూపల్లి కృష్ణారావు, దామోదర్ రాజనరసింహ పర్యటించారు. పర్యటనలో భాగంగా మండలంలోని ప్రముఖ రంగాపూర్ హజ్రత్ నిరంజన్ షేక్ షావాలి దర్గాను మంత్రులు దర్శించుకున్నారు. అనంతరం దర్గాలో మంత్రులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. దర్గాకు వెళ్లి గులాబీ సుగంధ ద్రవ్యాలతో చాదర్ సమర్పణ చేశారు. దర్గాకు విచ్చేసిన సందర్భంగా మంత్రులకు సాంప్రదాయం ప్రకారం దర్గా ముజావర్లు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం మంత్రులకు దర్గా విశిష్టతలను అక్కడి పెద్దలు వివరించారు. వివిధ ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు తరలివచ్చి ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటారని దర్గా పెద్దలు తెలిపారు.
الذي يوسوس في صدور الناس من الجنة والناس.
Telangana state industrial infrastructure corporation Warangal ఆఫీస్ను మంత్రి శ్రీధర్బాబు ఆకస్మికంగా తనిఖీ చేశారు. దీన్ని ఆఫీస్ అంటారా, ఇన్ని రోజులు అధికారులు ఏం చేస్తున్నారంటూ అధికారులపై విరుచుకుపడ్డారు. Telangana వచ్చి 10 సంవత్సరాలు అయినా Telangana state industrial infrastructure corporation Warangal office దుస్థితి ఇలా ఉందని అధికారులను మంత్రి శ్రీధర్బాబు నిలదీశారు. 3 నెలల్లో ఆఫీసు మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్, పాత ఫైళ్లను డిజిటలైజేషన్ చేసి ఇండస్ట్రియల్ ఏరియాలో ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్పై న్యాయమైన రిపోర్ట్ తయారు చేయాలని అధికారులకు ఆదేశించారు. ఈ రిపోర్టుపై ఎలాంటి నిర్లక్ష్యం, జాప్యం జరిగినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
Absolutely very very bad shape. మీరు ఎప్పుడైనా విజిట్ చేసిరా? Yeah, but immediate requirement is to total old furniture, people, employees కూడా సరిగ్గా లేవు. Furniture without handle, without check, ambience is not good. Immediately you have to replace everything అండి. Immediately everything should be refurbished and all more, the almaras and all is reflecting bad. ఎందుకంటే ఎవరు any industry is coming to this should have a proper ambience. I'm telling you, zonal managers, they have to be on this job immediately. Both of the zonal managers are here.
కేసీఆర్ ఫామ్ హౌస్లో కూర్చొని కహానీలు చెబుతున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలకు చంద్రశేఖరరావు పేదరాశి పెద్దమ్మ కథలు చెబుతున్నారని తెలిపారు. ఊహలు భ్రమల మధ్యలో కేసీఆర్ ఉంటున్నారని సైకాలజిస్టుకు చూపించుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుందని విమర్శించారు. బీఆర్ఎస్ విధానాలు నచ్చకనే తెలంగాణ రైతులు కేసీఆర్ను ఓడించారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు.
మాజీ సీఎం కేసీఆర్ గారు ఇటీవల వార్తలు చూస్తున్నాం. ఫామ్ హౌస్లో కూర్చొని కహానీలు చెప్తున్నారు. ఫామ్ హౌస్లో కూర్చొని కహానీలు అంటే మనం తెలుగులో కథలు, కవితలు, పెదరాశి పెద్దమ్మ కథలు చెప్తూ అసలు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఓడిపోవడం పట్ల మహారాష్ట్ర రైతులు తెగ బాధపడిపోతున్నారని, భారతదేశ రైతులంతా కూడా కేసీఆర్ గారు రైతుల పక్షపాతి, లేకపోతే రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తారని చెప్పని ఊహించుకున్నాం. ఆయన ఓడిపోవడం బాధాకరమైన మాట మహారాష్ట్ర రైతులు చెప్తున్నట్టుగా ఆయన కలిసిన అసలు మహారాష్ట్ర రైతుల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కానీ మరి చెప్పేటువంటి మాటలు చూస్తుంటే ఊహల్లో భ్రమల మధ్యన ఇంకా కేసీఆర్ ఉన్నట్టుగా కనిపిస్తుంది తప్ప, వీటన్నింటినీ చూస్తుంటే కేసీఆర్ గారు ఒక సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి చూయించుకోవాల్సిన పరిస్థితి ఉత్పన్నమయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది అనమాట. ఇంకొద్ది రోజులు ఉంటే ఆ ఫామ్ హౌస్కు తానే ముఖ్యమంత్రి చెప్పుకునే పరిస్థితి కూడా కనిపించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది అనేది. ఎందుకంటే తెలంగాణ ప్రజలను కించపరిచే విధంగా, తెలంగాణ రైతులను కించపరిచే విధంగా కేసీఆర్ వ్యాఖ్యలు కానీ కేటీఆర్ వ్యాఖ్యలు కానీ, ఆంధ్రులు తెలివైన వాళ్ళు చక్కటి నిర్ణయం తీసుకుంటారని చెప్పని కేటీఆర్ అంటాడు. అంటే తెలంగాణ ప్రజలు ఒక రకంగా అవమానపరిచినట్ట కాదనేది ప్రజలు గమనిస్తున్న వేళ ఈరోజు దేశ రైతులు కేసీఆర్ కోసం, కేసీఆర్ నాయకత్వం కోసం ఎదురు చూసిరంటే, ఒకవేళ అంత ప్రజాభిమానమే మీకు ఉండుంటే గత పార్లమెంట్ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా, అంతెందుకు అదే పక్క మహారాష్ట్రలో ఎందుకు మీరు ఎంపీగా ఒకదాన్ని కూడా పోటీ చేయలేరని ఆనాడు ఖమ్మంలో మిర్చి రైతుకు బీడీలు వేసిన చరిత్ర మీది. అసలు తెలంగాణలో ఓడగొట్టింది రైతులు కాదా? ఒకసారి ఎందుకు ఆలోచిస్తలేదు, ఎందుకు ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు, ఎందుకు ఆత్మావలోకనం చేసుకోలేకపోతున్నారని అడుగుతున్నాం. తెలంగాణలో మీ విధానాలను చూసి ఓడగొట్టింది రైతాంగం కాదా అని అడుగుతున్నా. అసలు కేసీఆర్ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ తెలంగాణ పదాన్ని వాళ్ళ పార్టీ నుంచి తీసేసి బారాసగా మారిన రోజే తెలంగాణ ప్రాంత ప్రజలతో పేగుబంధం తెచ్చుకున్నటువంటి మీరు ఊరికే కహానీలు, కథలు, కవితలు చెబుతూ ఇంకా ఊహాలోకంలో తేలాడడం అనేది చూస్తుంటే అధికార
నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ ఉల్లంఘనలు జరుగుతున్నాయని ప్రభుత్వ పెద్దల ప్రోత్సాహకంతో ఇన్ఛార్జీల పేరిట కాంగ్రెస్ నేతలు పెత్తనం చేస్తున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆరోపించారు. ఎక్కడా ప్రోటోకాల్ పాటించడం లేదని, అడుగడుగునా అవమానం జరుగుతుందని మాజీ మంత్రి నర్సాపూర్ శాసనసభ్యురాలు సునీతా లక్ష్మారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. కేసీఆర్పై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ వ్యాఖ్యలను కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ ఖండించారు. విద్యాశాఖపై తన సమీక్షకు వచ్చిన ఎంఈఓలకు డీఈఓ నోటీసులు ఇచ్చారని జెడ్పీ సమావేశంలో నిలదీస్తే కలెక్టర్ ఆదేశాలతో జెడ్పీ సీఈఓ తనపై కేసులు పెట్టారని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తెలిపారు. తనపై కేసులు పెట్టినా భయపడేది లేదని, కేసీఆర్ శిష్యునిగా ప్రజల కోసం జైలుకు వెళ్లేందుకు సిద్ధమని చెప్పుకొచ్చారు. ప్రోటోకాల్ ఉల్లంఘనపై సభాపతికి ఫిర్యాదు చేసేందుకు రాగా అందుబాటులోకి రాలేదని తెలిపారు.
మీరు ఇచ్చే 6 గ్యారెంటీల కథ ఏంటిది? మీరు నన్ను అడిగితే కేసులు పెడతారా? మీరు కేసులు పెడితే నేను భయపడతానా? కేసీఆర్ శిష్యుణ్ణి నేను భయపడే ప్రసక్తే లేదు. మీరు ఇట్లాంటి 100 కేసులు పెట్టుకున్నా కూడా మీరు ప్రజలకి ఇచ్చిన 6 గ్యారెంటీలు ఇచ్చే వరకు మేము కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రశ్నిస్తూనే ఉంటాం, మిమ్మల్ని అడుగుతూనే ఉంటాం. మీరు 100 కేసులు పెడితే పెట్టుకొని కేసులకు ఎవరు భయపడేటోడు లేడు. మీరు బాగా ఇబ్బంది పెట్టి కేసులు పెట్టినా కూడా మా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల కోసం, తెలంగాణ ప్రజల కోసం మీరు మమ్మల్ని జైల్లో పెట్టినా కూడా జైలుకు పోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. డైరెక్ట్ గా ముఖ్యమంత్రి కాన్వేకే అడ్డం తిరుగుతా ఒక శాసనసభ్యునిగా రాసి పెట్టుకొని మీరు మళ్ళా మేము 5 ఏళ్ల తర్వాత అధికారంకి వస్తాం. ఎవరెవరైతే మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రో మామూలుగా ఉండదు, గుర్తు పెట్టుకోరు. స్పీకర్ గారు ఖచ్చితంగా ఎప్పుడు టైం ఇస్తే అప్పుడు మేము తీసుకుంటాం. టైం ఖచ్చితంగా ప్రివిలేజ్ మోషన్ మేము మూవ్ చేస్తాం.
Telangana శాసన మండలి మనుగడకు ప్రమాదం ఏర్పడిందని మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ అన్నారు. శాసన మండలి పూర్తిగా రద్దు అయ్యే ప్రమాదం ఉందన్నారు. ఆర్టికల్ 169 ప్రకారం శాసన మండలిలో సీట్లు 40 కంటే తక్కువ ఉండకూడదన్నారు. ఆర్టికల్ 171 ప్రకారం శాసనసభ సీట్లలో 1/3 వంతు కౌన్సిల్ సభ్యులు ఉండాలన్నారు. కానీ ప్రస్తుతం శాసన మండలి ఉనికి ప్రమాదంలో పడిందన్నారు.
Telangana రాష్ట్రం ఏర్పాటైంది మనకందరికీ తెలుసు. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014 ద్వారా, ఈ చట్టం ద్వారా రాష్ట్రం ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత ఈ చట్టంలో చాలా విషయాలు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. రెండు రాష్ట్రాల మధ్య ఏ విధంగా సమస్యలు పరిష్కరించుకోవాలి, ఆస్తుల పంపకాల గురించి వెళ్ళి, తర్వాత కేంద్ర ప్రభుత్వము ఈ రెండు రాష్ట్రాలకి మరి ఏ విధమైనటువంటి సహాయం చేయాలి, మరి కొన్ని విద్యా సంస్థల్ని ఏర్పాటు చేసే విషయంలో రెండు రాష్ట్రాల్లో, తర్వాత జాతీయ రహదారులు ఏ విధంగా ఏర్పాటు చేయాలి, పరిశ్రమలు ఏ విధంగా ఏ పరిశ్రమలు ఏర్పాటు చేయాలి అనే అన్ని విషయాలు కూడా గత 10 సంవత్సరాల నుండి Telangana రాష్ట్రం ఏర్పడ్డ నాటి నుండి మేము కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన విషయం ప్రపంచానికి తెలుసు. చాలా విషయాలు ఒకటి ఏది పరిశ్రమలు కానివ్వండి, నెలకొల్పడంలో కానివ్వండి, జాతీయ రహదారులు కానివ్వండి, విద్యా సంస్థలు కానివ్వండి, ఇవన్నీ సరే కొన్ని చేశారు, కొన్ని చేయవలసిన అవసరం ఉంది. అవన్నీ కూడా మనం పదే పదే పార్లమెంట్లో కానివ్వండి, శాసనసభ తీర్మానాల ద్వారా కానివ్వండి, గౌరవ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఢిల్లీ పర్యటన లోపల మోడీ గారికి, ప్రధానమంత్రి గారికి లిఖితపూర్వకంగా ఇచ్చినటువంటి లేఖలు కానివ్వండి, ఇవన్నీ కూడా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలతో పాటు ప్రపంచంలో వివిధ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలకు అందరికీ కూడా తెలుసు.
ఉప్పల్లో మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ పర్యటించారు. ఈ సందర్భంగా శ్రీ శివశంకర మహమ్మాయి దేవాలయంలో జ్యేష్ఠమాస అమావాస్య సందర్భంగా శ్రీ మహామాయి దేవికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ ఈటలను శ్రీ శివశంకర మహమ్మాయి దేవాలయ పెద్దలు శాల్వా పూలమాలతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయానికి వచ్చిన భక్తులకు అన్నదానం చేశారు. అనంతరం ఆలయ పెద్దలతో కలిసి భోజనం చేశారు.
నమస్కార మహాదేవ శంభో శంకర. నీరాజనం దర్శయామి. దాతాదాతృణాం రాజాధిరాజాయ ప్రసయ్యసాహినే నమో వయం వై రమణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం వై రమణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా వసావసాధే ఇవో రచిద్రవంతవో హసగ్గాః అవాతరతి మమృతాని విశ్వార్తేన మిత్ర వరుణా సచేదే. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a 9-to-5 guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric SUV.
Welcome back. Rangareddy జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు బీజేవైఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి హాజరయ్యారు. ఉపాధ్యాయుల బదిలీల్లో ఇతర జిల్లాల నుండి 400 మంది వచ్చారని, దీనివలన జిల్లాలో ఉన్న వారికి అన్యాయం జరిగిందని అన్నారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ విడుదల చేసి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి వాటిని తుంగలో తొక్కారు అని అన్నారు. వెంటనే ఉద్యోగ అవకాశాలు కల్పించి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు.
ఇవ్వాలని చెప్పేసి జీవో నెంబర్ 48 వెంటనే రద్దు చేసి ఈరోజు మొన్నటువంటి ఏదైతే గురుకులాల్లో పోస్టులు తీసుకున్నటువంటి గురుకుల నిరుద్యోగులందరికీ కూడా ఈరోజు మళ్ళీ ఒకసారి వాళ్ళ పోస్టులు ఇవ్వాలని చెప్పేసి భారతీయ జనతా యువమోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రాష్ట్రంలో అన్ని కలెక్టరేట్ల ముందర యువమోర్చా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. బేషరతుగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు దిగి వచ్చి నిరుద్యోగుల పక్షాన ఉండి ఈరోజు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఏదైతే ముఖ్య డిమాండ్ ఉందో, మీరు ఇచ్చినటువంటి హామీ ఏదైతే సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారో బేషరతుగా మీ యొక్క ఉద్యోగాలను భర్తీ చేయండి. మీరు ఆల్రెడీ 7 నెలలుగా వస్తున్న ఇప్పటికీ 5,000 ఉద్యోగాలు కూడా ఇయ్యనటువంటి పరిస్థితి. కేవలం 20,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చి ఈరోజు అవి పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఏమైతే ఈరోజు గ్రూప్ 2 డిఎస్సి కావచ్చు, గ్రూప్ 2 రెండు ఎగ్జామ్లు రాసేటువంటి డిఎస్సి విద్యార్థులు ఈరోజు సమయభావం తక్కువ ఉంది, వారి యొక్క గ్యాప్ను పెంచండి అని మేజర్ ఎజెండాతో ఈరోజు
సొంత రాష్ట్రంలో పెన్షన్ ఎంత అంటే, ఆయన సొంత రాష్ట్రంలో కర్ణాటక రాష్ట్రంలో పెన్షన్ ఇస్తున్నది ఎంత అంటే 600 రూపాయలు ముసలులకు, 1200 రూపాయలు వికలాంగులకు.
భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు నిరుద్యోగ సమస్యపై ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ కలెక్టర్ కార్యాలయం దగ్గర ఈ రంగారెడ్డి జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా చేయడం జరిగింది.
మరి నిజంగా కాంగ్రెస్ పార్టీ అక్కడ అధికారంలో ఉంది, ఇక్కడ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుని హోదాలో ఉన్నటువంటి కర్ణాటకలో వికలాంగులకు పెన్షన్, కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగుల పెన్షన్ 1200, మరి వృద్ధుల పెన్షన్ 600 పెన్షన్.
ఈ ధర్నాలో ఈరోజు యువమోర్చా పదాధికారులు కానీ రాష్ట్ర నాయకులు కానీ అందరూ కూడా పాల్గొన్నారు. వారితో పాటు జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కూడా పాల్గొని ఇప్పుడే కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
మరి తెలంగాణలో 6000 దాకొచ్చిందంటే మందకృష్ణ మాదిగ పోరాట ఫలితంగానే పెన్షన్ ఈ రాష్ట్రంలో పెరిగిందన్న సంగతి మర్చిపోవద్దు మనం అందరం.
మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, గతంలో దొరల పాలన.
ఏ రాష్ట్రంలో పెన్షన్
బీఆర్ఎస్ పార్టీపై బీజేపీ నేత చికోటి ప్రవీణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందని, పార్టీలో ఉన్న ఎమ్మెల్సీలు కూడా పార్టీ మారడంతో ఇక బీఆర్ఎస్ కథ ముగిసిందని చికోటి ప్రవీణ్ ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ని ఎంఐఎం పార్టీలో విలీనం చేయడం ఖాయమని చురకలంటించారు.
జై శ్రీరామ్. అయిపోయింది బీఆర్ఎస్ పని అయిపోయింది. ఉన్న ఎమ్మెల్సీలు పోయిర్రు, ఎమ్మెల్యేలు పోయిర్రు, మాజీ మంత్రులు పోతారు, అందరు పోతారు. బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుంది. ఏ పార్టీ అయినా హిందూ ధర్మంపై దాడి చేస్తే, గోమాతపై దాడి చేస్తే వాళ్ళ పరిస్థితి ఇదే. ఆ క్షణికానందం ఉంటుందేమో కానీ తర్వాత జీరో. బీఆర్ఎస్ తెలంగాణలో అవుట్. వాళ్ళ పరిస్థితి ఎంఐఎంలో విలీనం కావాల్సిన పరిస్థితి. సో ఎవరు కూడా హిందూ ధర్మంపై గోవుపై దాడి చేస్తే ఇదే పరిస్థితి ఉంటుంది. మరి నెక్స్ట్ మరి కాంగ్రెస్ పరిస్థితి కూడా చూద్దాం. వాళ్ళు కూడా హిందూ ధర్మంపై గోవుపై దాడి చేస్తే వాళ్ళ బతుకులు కూడా ఇదనే బస్ స్టాండ్ అయితే. జై శ్రీరామ్. మీ చీకోటి.
బ్రాహ్మణ బస్తీలో కార్పొరేటర్ సామల హేమ పర్యటించారు. స్థానికులు డ్రైనేజీ ఓవర్ఫ్లో అవుతుందని ఫిర్యాదు చేయగా వెంటనే ఆమె స్పందించి సంబంధిత అధికారులతో మాట్లాడి దగ్గర ఉండి సమస్యను పరిష్కారానికి కృషి చేశారు. అనంతరం కార్పొరేటర్ స్థానికులతో మాట్లాడారు. వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఏదైనా సమస్య ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని వారిని కోరారు. ఈ కార్యక్రమంలో water works manager Priyanka, inspector Srikanth తదితరులు పాల్గొన్నారు.
మల్కాజ్గిరి ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ గౌతమ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. మేడ్చల్ మల్కాజ్గిరి ఆసుపత్రిలో ఉన్న వసతుల గురించి కలెక్టర్ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి మొత్తం తనిఖీ చేసి అక్కడున్న సమస్యలను డిఎంహెచ్ఓను జిల్లా కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. త్వరలో సమస్యలు పరిష్కరిస్తామని ఆసుపత్రి సూపరింటెండెంట్కు కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు జిల్లా వైద్యాధికారి, ఆసుపత్రి సూపరింటెండెంట్ పాల్గొన్నారు.
Major OT, exclusive ortho OT. Sir, major OT.
Padma Bhushan Ram Vilas Paswan జయంతి వేడుకలను సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పలు దళిత సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భారతదేశంలో అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం చివరి క్షణం వరకు పోరాడిన గొప్ప నాయకుడు రామ్ విలాస్ అని అన్నారు. పద్మభూషణ్ రామ్ విలాస్ పాస్వాన్ జయంతిని సోషల్ జస్టిస్ డేగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. రామ్ విలాస్ పాస్వాన్ తీసుకువచ్చిన ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం నీరుగారిపోతుందని, దాన్ని భారతదేశం వ్యాప్తంగా పకడ్బందీగా అమలు చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్న వారి కుమారుడు చిరాగ్ పాస్వాన్ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టంలో ఈ మధ్య తెచ్చిన మార్పును సవరింపజేసి నిందితులకు ముందస్తు బెయిల్ రాకుండా చట్టాన్ని అమలు చేసే విధంగా కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు రామ్ విలాస్ పాస్వాన్ గారి జన్మదినం.
చూడండి సార్.
ఈరోజు రామ్ విలాస్ పాస్వాన్ గారి జన్మదినం. ఈ జన్మదిన సందర్భంగా వారు సోషల్ జస్టిస్కు ఎనలేని కృషి చేసినందుకు ఈ రోజును సోషల్ జస్టిస్ డేగా డిక్లేర్ చేయాలని ఈ సభ తీర్మానం చేసింది. ఇది గవర్నమెంట్కు విజ్ఞప్తి చేస్తున్నాం. రామ్ విలాస్ పాస్వాన్ గారు గొప్ప పార్లమెంటేరియన్. పార్లమెంట్లో తన గొంతుకతో పార్లమెంటు ఎనలేని సేవ చేశారు. ప్రజల శ్రేయస్సు కోసం, దళితుల ఉన్నతి కోసం, దళితుల హక్కుల కోసం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ గురించి, అన్ని రాజ్యాంగ నియమాల గురించి ఎనలేని సేవ చేశారు. కాబట్టి అది గుర్తుపెట్టుకొని వారికి ఇది ఒక నివాళిగా సోషల్ జస్టిస్ డేగా డిక్లేర్ చేయమని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
భారతదేశంలో అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం శ్రమించి జీవితాంతం తన తుది శ్వాస వరకు పోరాడినటువంటి పద్మభూషణ్ దివంగత రామ్ విలాస్ పాస్వాన్ గారి జయంతి సందర్భంగా ఈరోజు
ప్రభుత్వ వైద్యులపై తోటి వైద్యులు దాడి చేశారు. ఈ ఘటన కోటిలోని డిఎంఈ కార్యాలయం వద్ద చోటు చేసుకుంది. దీంతో బాధిత వైద్యుడు డిఎంఈ కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు. సాధారణ బదిలీలపై ప్రభుత్వం ఇచ్చిన జీవో మేరకు అమలు చేయాలని డిఎంఈకు వినతి పత్రం ఇచ్చేందుకు వచ్చానని బాధిత వైద్యుడు అన్నారు. ఈ జీవో అమలు చేస్తే హైదరాబాద్ సిటీలో పనిచేస్తున్న వైద్యులు జిల్లాలకు, జిల్లాలో పనిచేస్తున్న వాళ్ళు హైదరాబాద్కు 40% మేర బదిలీ జరుగుతాయన్నారు. ఈ బదిలీలను అడ్డుకునేందుకు డాక్టర్ పల్లం ప్రవీణ్ కుమార్, బొంగు రమేష్, రాథోడ్, వినోద్ కుమార్లు కుట్ర చేస్తున్నారని ఆయన ఆరోపించారు. తాను డిఎంఈకు వినతి పత్రం ఇవ్వకుండా తనను అడ్డుకొని తనపై దాడి చేశారని మండిపడ్డారు.
లోపలికి వస్తున్నాము, అంత లోపల అందరూ కలిసి ఒక మనిషిని కొడతా ఉన్నారు, ఒక డాక్టర్ని కొడుతున్నారు. ఇంత చదువు చదువుకొని ఇంత కొట్టుకోవడానికా ఇలా అనేసి చాలా షాక్లోకి వెళ్ళిపోయి మేము ఆ డాక్టర్ని వాళ్ళని విడదీయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందరికీ వీడియోలు తీసుకోవాలనే ఆలోచన ఇట్లాంటివి రావండి. ఫస్ట్ మేము అలాంటి వాళ్ళమైతే ముందే వీడియోలు అన్నీ అరేంజ్ చేసుకుంటాము. ఆ గొడవ, ఆ ఘోరాన్ని చూడలేక డాక్టర్ని పట్టుకుందాము అని వాళ్ళని విడిపించాలని చూస్తున్నాం. కానీ ఇలా కావాలి, సాక్ష్యాలు కావాలి అని అంటే నిలబడి వీడియోలో తీసిండే వాళ్ళు. నిజంగా చాలా బాధపడుతున్నాము. మా డాక్టర్ల తరఫున, మా పెరిఫెరల్ డాక్టర్స్ తరఫున రియల్లీ దీన్ని ఖండిస్తున్నాము. దీనికి సార్కు సపోర్ట్గా మేమందరం హంగర్ స్ట్రైక్లో పాల్గొంటాము. నిజంగా.
Telangana వ్యాప్తంగా జనరల్ ట్రాన్స్ఫర్స్ మీద ఉన్న బ్యాన్ని ఎత్తివేయడం వల్ల సీఎం గారికి ధన్యవాదాలు తెలిపే ప్రోగ్రాంతో, అదేవిధంగా ఏదైతే జనరల్ ట్రాన్స్ఫర్స్ ట్రాన్స్పరెంట్గా జరగాలి, ఎలాంటి అవినీతికి తావుండవద్దు అని చెప్పడానికి డిఎంఈ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం. ఆ రిప్రజెంటేషన్ ఇచ్చే భాగంగానే ఈరోజు వస్తుంటే కొందరు గూండాలు ఎవరంటే గాంధీ నుండి ఉస్మానియా.
గిరణ కొద్దిగా డౌన్ చేయి.
సింగరేణి బొగ్గు గనుల వేలం పాట రద్దు చేయాలంటూ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సిపిఎం, సిపిఐ, ఏఐటియుసి, సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే సింగరేణి బొగ్గు బ్లాకులను వేలం పాటను విరమించుకోవాలని డిమాండ్ చేశారు. కేంద్రంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి రాగానే 10వ విడత బొగ్గు బ్లాకులను వేలంపాట ప్రక్రియ ప్రారంభించింది. ఈ నేపథ్యంలోనే వేలంపాటను వ్యతిరేకిస్తూ సిపిఎం, సిపిఐ, ఏఐటియుసి, అదేవిధంగా సిఐటియు నాయకులు నిరసన తెలిపారు. నాటి నుండి నేటి వరకు ప్రభుత్వ రంగంలో సింగరేణి సంస్థ కార్మికులు కష్టార్జితంతో కొనసాగుతుందని, అలాంటి సంస్థను వేలం వేయడం సరికాదని సిపిఐ జిల్లా కార్యదర్శి పాలమకుల జంగయ్య అన్నారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే సింగరేణి బొగ్గు బ్లాకులను వేలం పాటను విరమించుకోవాలని డిమాండ్ చేశారు.
వామపక్షాలు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు ఏదైతే ఈరోజు మరి సింగరేణి బొగ్గు గనుల వేలం నిలిపివేయాలని, అదే రకంగా మరి సింగరేణి సంస్థకు బొగ్గు బ్లాక్లను అప్పచెప్పాలని ఉద్దేశంతోని ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి నిరసన ధర్నా కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సిపిఐ, సిపిఎం, ఇతర వామపక్షాలు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ఈ రోజు ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి సింగరేణి ఉన్న సంస్థ ఏదైతే ఉందో ఆ బొగ్గు బ్లాక్లను ఇవాళ కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ వేలం వేస్తూ.
వెంటనే దేశంలోని జాతీయ సంపదల్ని ప్రైవేటీకరణ చేయడం కోసం పూనుకుంది. అందులో భాగంగానే సింగరేణిలో బొగ్గు బావుల్ని ప్రైవేటీకరించడం కోసం వేలాన్ని ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దీన్ని వామపక్ష పార్టీలుగా, కార్మిక సంఘాలుగా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఎందుకోసమని చెప్పంటే సింగరేణి బొగ్గు బావుల ద్వారా ఈ సంవత్సర కాలంలో 8,000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. అంతేకాకుండా బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 49,000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయ సమీకరణలు వచ్చాయి. కానీ ఇవన్నీ మర్చిపోయి ఈ వేల కోట్ల డబ్బుల రూపాయలు ప్రైవేట్ సొత్తుకు ఇవ్వడం కోసం బీజేపీ పన్నాగా పన్నింది. ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా విధానాలు బీజేపీ ఎప్పటి నుండి అమలు చేస్తుందని చెప్పి.
హైదరాబాద్ మియాపూర్లో వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. మియాపూర్ బస్టాప్లో పట్టపగలు అందరూ చూస్తుండగానే దుండగులు వ్యక్తిపై దాడికి దిగారు. ఈ దాడిలో వ్యక్తి మృతి చెందాడు. ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి మృతుడు మెదక్ జిల్లాకు చెందిన సాయిల్గా గుర్తించారు. బీరంగూడలో నివాసం ఉంటూ మియాపూర్లో ఇసుక లారీ అన్లోడ్ అడ్డా కూలీగా సాయిలు పనిచేస్తున్నారు. ఉదయం 4:30 సమయంలో టీ స్టాల్ నిర్వాహకుడు సతీష్ అలియా శ్రీనివాస్కు సాయికి నీళ్ల విషయంలో గొడవ తలెత్తింది. దీంతో సాయిలుపై టీ స్టాల్ నిర్వాహకుడు మరో ఇద్దరు దాడి చేయడంతో తీవ్ర గాయాల పాలైన సాయిల్ను సమీపంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లుగా వైద్యులు తెలిపారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసినట్లుగా తెలుస్తుంది.
నైట్ వచ్చి అక్కడ వేరే బండి కొట్టి వచ్చి అక్కడ మా అన్న నీళ్ళు అనుకోండు. నీళ్ళు పోతే అన్నను కొట్టిర్రు. కొట్టి వెళ్తొచ్చిండు. మరి తర్వాత 10 నిమిషాల తర్వాత వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళు వచ్చి కొట్టిర్రు.
కొంచెం ఫాస్ట్.
కొట్టిన తర్వాత మళ్ళీ అలా హోటల్ కాడికి తీసుకుపోయారు. ఆడ పడేసి వెళ్ళిపోయారు. కనబడలేదు.
అసలు ఎందుకు గొడవ జరిగింది?
తెలియదు సార్, అక్కడ మీద జరిగింది. నేను దూరం ఉన్నా.
దూరం కానీ తీసుకుపోయేది తెచ్చేది చూసినాం.
తీసుకుపోయి బండ్లు ఉన్నాయి, రెండు బండ్ల మీద తీసుకుపోయి ఆడ పడేసిపోయారు హోటల్ కాడ.
రెండు బండ్ల మీదనా?
బైక్, స్కూటీ చిన్నది తెచ్చి పడేసిపోయారు హోటల్ కాడ.
స్కూటీ మీద తెచ్చి పడేసిపోయిర్రా? నువ్వు ఏ సమయంలో చూసినావు అది?
4.
హైదరాబాద్లో ఈదురుగాలులతో భారీ వర్షం కురిసింది. దీంతో కొన్ని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. LB Nagar, Vanasthalipuram, Hayath Nagar, Nagole, BN Reddy Nagar, Peddamberpet, Abdullapur Met ప్రాంతాల్లో ఈదురుగాలులతో వర్షం పడింది. చాదర్ఘాట్, మలక్పేట్, సైదాబాద్, చంపాపేట్, కర్మన్ ఘాట్, సరూర్ నగర్, కొత్తపేటలో వర్షానికి వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అలాగే చైతన్యపురి, దిల్సుఖ్ నగర్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. రోడ్లపై భారీ నీరు చేరడంతో ఇంటికి వెళ్లే ఉద్యోగులు, విద్యార్థులు ఇబ్బందులకు గురయ్యారు.